అకాల మరణం పొందిన స్నేహశీలి విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు డాక్టర్ మీనాక్షి రెడ్డి గారి సంతాప సభ. సేవా తత్పరుడు, నిరాడంబరుడు, స్నేహశీలి, విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులుగా పనిచేసిన కీర్తిశేషులు డాక్టర్ మీనాక్షి రెడ్డి సంతాప సభ విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యాలయంలో ఘనంగా జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ఆయన మెడికల్ ఆఫీసర్గా పనిచేసి బద్వేల్ ప్రాంత వాసులకు అందరికీ తెలిసిన వ్యక్తిగా సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనేవాడని, విశ్రాంత సంఘ భవనానికి విశేషంగా కృషి చేసి ఎంతో తోడ్పడ్డాడని, ఆయన కాలంలో అనేక చెట్లు నాటి వనవృక్షాన్ని పెంచినాడని, వయోవృద్ధులకు 2 నెలలకు ఒకసారి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి బీపీ, షుగర్ లాంటివి చెక్ చేయడం జరిగిందని, వయోవృద్ధులు ఆరోగ్యంగా ఉండే విధంగా కృషి చేసిన వ్యక్తి అని, ఆయన సేవలు ఉద్యోగుల సంఘానికి ఎంతో ఉపయోగపడ్డాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షులు పుల్లం రాజు, ఎద్దుల రామ్ సుబ్బారెడ్డి, కార్యదర్శి కత్తి బ్రహ్మయ్య, కోశాధికారి గంగన్న, ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ రాణి, ఆర్గనైజింగ్ కార్యదర్శి ముల్లపాటి పిచ్చయ్య, ఉపాధ్యక్షులు Anandarao, Raghavareddy, Lakshmireddy, Mehboob Saheb, gracious medical officer Narasimhareddy, Jayaram Reddy, Lakshmi Narasaiah, KV Subbareddy తదితరులు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు.
కార్యవర్గ సభ్యులు, ఎదురుగా ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఏపీ ఎన్జిఓ సంఘం తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ మీనాక్షి రెడ్డి సారు నిజంగా ఆయన ఒక వైద్య వృత్తిలో ఉంటూ ఈ పెన్షనర్స్ అసోసియేషన్ సంఘానికి అధ్యక్షులుగా కొనసాగి ఇప్పుడు పొలంరాజు సారు పెద్దలందరూ ఒక్కరంతా మాట్లాడినారు. ఆయన చేసిన సేవలు చాలా అమూల్యమైనవి. ఆయన క్లినిక్లో ఉంటూ కూడా పేషెంట్స్ అక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ సమయాన్ని కేటాయించి మళ్ళా కూడా ఈ యొక్క పెన్షనర్స్ అసోసియేషన్ ఆఫీస్లో కూర్చోవడము, పెద్దలతో మీలాంటి వాళ్ళతో మాట్లాడము, డిస్కస్ చేయడము, ఈ పెన్షనర్స్ సంఘానికి ఆయన పడిన కృషి అమూల్యమని పెద్దలందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఆయన వైద్య వృత్తిలో ఉన్నప్పుడు కూడా డాక్టర్ మీనాక్షి రెడ్డి సార్ గారు మాధవరము, గోపురము, వీపూరు, బద్వేలు వివిధ మండలాల్లో పనిచేసినప్పటికీ కూడా ప్రతి ఆరోగ్య కార్యకర్త చిన్న స్థాయి నుంచి జిల్లా స్థాయి ఆఫీసర్ కూడా గుర్తింపు పొందినటువంటి డాక్టర్ మీనాక్షి రెడ్డి సార్ ప్రతి ఒక్కరితో ఆప్యాయతగా ప్రేమతో పలకరించడం, చాలా గౌరవంగా చిన్నవాడిని కూడా ఆప్యాయతగా ప్రేమతో పలకరించే తత్వము డాక్టర్ మీనాక్షి రెడ్డి సార్. ఆయన కుమారుడి వివాహానికి కానీ ఆయన కుమార్తె వివాహానికి కూడా ప్రతి ఆరోగ్య కార్యకర్త ఇంటికి స్వయంగా పోయి ఇన్విటేషన్ ఇచ్చి ఆహ్వానించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ మీనాక్షి రెడ్డి సార్. నిగర్వి, మితవాది, అజాత శత్రువు. ఆయన లేని లోటు ఈ పెన్షనర్స్ అసోసియేషన్ సంఘానికే కాదు, ఏపీ ఎన్జిఓ సంఘానికి కానీ బద్వేలు తాలూకా ప్రజలందరికీ కూడా తీరని లోటు నేను భావిస్తున్నాను.
ఎందుకంటే ఆయన చాలా సుదీర్ఘకాలంగా ఈ బద్వేలు తాలూకాలో పనిచేసి నాన్ లోకల్ అయినా కూడా ఇక్కడ లోకల్ స్థానానికన్నా ఎక్కువ ప్రాధాన్యత సంపాదించినటువంటి వ్యక్తి గొప్ప వైద్యాధికారి డాక్టర్ మీనాక్షి రెడ్డి సార్. మరి ఆయన అకాల మరణం, ఆయన స్వయంగా ఆయన ఏమి వస్తువులు ఆయనకు గృహానికి ఆయన ఆహార అలవాట్లు ఏదైతే ఉన్నాయో ఆయన స్వయంగా కాలినడకగా వచ్చి స్వయంగా తీసుకొని పోయి ఆయన వంట చేసుకునే వ్యక్తి. స్వర్గస్థులు ఆయన శ్రీమతి గారికి కూడా పాపం ఆయన పెరాలసిస్ వచ్చి బిడ్డడైతే ఆమెకు స్వయంగా సేవ చేసి ఒక తల్లి బిడ్డకు, చిన్న బిడ్డకు ఏ విధంగా సేవ చేస్తుందో మరి భర్త భార్యకు అటువంటి అమూల్యమైన సేవలు అందించి మరి అటువంటి మంచి పేరు తీసుకున్నటువంటి వ్యక్తి డాక్టర్ మీనాక్షి రెడ్డి సార్ గారు. మరి ఆయన తీరని లోటు చాలా బాధాకరం. మరి వారి కుటుంబ సభ్యులకు, కుమారునికి, ఆ కోడలకు, బిడ్డలకు, కూతురికి, అల్లుడికి కూడా ఆ దేవదేవుడు గుండె నిబ్బరాన్ని, మనోధైర్యాన్ని కల్పించాలని మరి ఆ పైనటువంటి మీనాక్షి రెడ్డి సార్ గారు.
పెద్దయ్యలారెడ్డి లక్ష్మమ్మ అనే దంపతులకు కర్నూలు జిల్లా వెల్దుర్తి గ్రామంలో 1946లో జన్మించారు. అంచెలంచె ఆయన తల్లి చిన్నతనంలోనే చనిపోతే తరువాత మారుతల ఆధ్వర్యంలో వాళ్ళ జేజమ్మ గారు, వాళ్ళ అవ్వ అంటే వాళ్ళ అమ్మమ్మ ఆ వారి సంరక్షణలో పెరిగి అక్కడే వెల్దుర్తి నుంచి కర్నూలు అక్కడక్కడ స్కూల్లో చదువుకొని కర్నూలులో మెడికల్ పూర్తి చేసి ఫస్ట్ మాధవరం గ్రామానికి డాక్టర్గా వచ్చి అక్కడి నుంచి తదుపరి బద్వేలుకి వచ్చి మన బద్వేలు తాలూకా ప్రజలకు ఎనలేని ఆయన వైద్య సేవలు చేసిన ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ఇక్కడే డాక్టర్గా ఉంటూ కొంతకాలం చింతపల్లిలో పనిచేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి తదుపరి ఇక్కడే పదవి విరమణ చేసినారు. పదవి విరమణ చేసినప్పటి నుంచి వైద్య వృత్తిలో కొనసాగుతూ బీదలకు, తెలిసిన వారికి అందరికీ ఎవరు పోయినా ఎవరో ఒకరో ఇద్దరో తప్ప ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళని కాదు. అయినా ఆయన ఎంతటి అల్ప సంతోషం అంటే నాకు ఈరోజు ఖర్చులకు వచ్చింది చాలు అనే వ్యక్తి. ఈరోజు ఒక 5 మంది వచ్చినారు, ఈరోజు ఖర్చులకు నాకు సరిపోతుంది అనేటువంటి సంతృప్తి కలిగిన వ్యక్తి. మామూలుగా వైద్య వృత్తులు ఎవరైనా దండగా సంపాదించుకోవాలా, దండిగా కావాలని ఆలోచన చేస్తారు, కానీ నాకు ఈరోజు ఖర్చులకు వచ్చింది నాకు చాలు అనేటువంటి సంతృప్తి కలిగిన వ్యక్తి. ఆయన రామారెడ్డి మరణం తరువాత.
కట్టించుటకు మన సభ్యులందరూ కలిసి ఒక అవగాహన ఏర్పడి వారి కుటుంబ సభ్యులను పిలనంపి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడమైనది. కనుక ఆయన ఎటువంటి వాడంటే ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు ఎప్పుడు హాస్పిటల్లో ఎప్పుడు ఆ యొక్క కార్యక్రమానికి హాజరవుతుందో మాకే తెలియదు.
గబగబా పోతాడు. గబ ఫోన్ వచ్చిన వెంటనే ఆడు గబాను చూస్తాడు, వెంటనే వచ్చి ఉంటాడు. మేము బయటికి పోయి టీ తాగి వచ్చినప్పుడు ఆయన ఉంటాడు. ఏం సార్, ఏం హాస్పిటల్ సూచించినావా లేదంటే, అది అవుతుందిలయ్యా, దాని పని అదే, ఇది ముఖ్యమైనది, మనకు చాలా ముఖ్యము. భవిష్యత్తులో నువ్వున్నా నేనున్నా, నేను లేకున్నా, నువ్వు లేకున్నా, మనమందరం లేకున్నా వచ్చేవారికి ఇది చాలా ఉపయోగకరమైనటువంటి పని నాయన, ఇదందరూ పాల్గొనాలా అని నాకు చెప్పేవాడు. నాకే కాక మన సభ్యులందరికీ చెప్పేవాడు. చాలా గొప్ప మనసు కలిగిన వాడు. ఒకప్పుడు బద్వేల్ జనరల్ హాస్పిటల్లో ఆయన పనిచేస్తున్న సమయంలో నేను అట్లూరులో పనిచేస్తున్నా. మా అన్న కుమార్తె గర్భవతిగా వచ్చినప్పుడు మా అన్న హాస్పిటల్లో ఉన్నాడు, మా వదిన హాస్పిటల్లో ఉంది, ఆమెకి ఎవరు లేరు, నేనే దిక్కు. నాకు ఆయన ఫోన్ చేశాడు రఘురామయ్య ద్వారా కనుక్కొని, అయ్యా ఆనందరావు అట్లూరులో పనిచేస్తాడు, వాళ్ళ కుమార్తె వచ్చేసి హాస్పిటల్లో ఉండాలి, ఆయన రమ్మని. ఏమొచ్చే లోపల ఈమె ఆపరేషన్ చేసినా చచ్చిపోతుంది, చేయకున్నా చచ్చిపోతుంది. కారణం ఏమంటే నీరు వలకూడింది గర్భం నిండా, దానికి ఒక మెడిసిన్ అవసరము, ప్రస్తుతం మన ఆఫీసులో లేదు. కనుక నీవు సీను దగ్గరికి పోయి నేను ఫోన్ చేసినాడు, ఇస్తాడు, వర్షం పడుతుంది, నేను వచ్చే లోపల నీరు తీసేసినాడు. ఆలోచన చేసినాడు ఏ విధంగా నీరు బయటికి.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన అధ్యక్షులు మీనాక్షి సారు మృదు స్వభావి. ఎందుకంటే ఆయనలో కోపం అనేది ఎక్కడా లేదు. ఆయన జీవి. ఎందుకంటే ఒకరితో ఎక్కువగా చనువుగా పోయి అన్ని సమస్యలు కూడా చాలా కూలంకుషంగా చర్చించేవాడు. ఏదైనా సమస్య ఉంటే ఆయన అందరం కూర్చోబెట్టి మాట్లాడేవాడు. ముఖ్యంగా ఆయన సేవా కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొనేవాడు. ఎందుకంటే ముఖ్యంగా ఆయన వచ్చిన తర్వాత మేము హై స్కూల్ సుమారుగా చాలా చెట్లు నాటే ఇవి కూడా బతికినాయి. అటువంటి కార్యక్రమం ముందు రోడ్ల మట్టి నాటాలని చెప్పిండు అనమాట. కానీ ఎందుకంటే ఆయనకు అటువంటి సేవా గుణం ఉంది. అందులో ఆయనను మొత్తం డాక్టర్స్ అంతా, బద్వేలు తాలూకా డాక్టర్లు అంతా డాక్టర్ల సంఘ అధ్యక్షులు ఎన్నుకోవడం, ఆయన వాళ్ళకి అధ్యక్షులు ఎన్నుకొని వాళ్ళ కార్యక్రమంలో ఆయన కూడా బిజీగా ఉండడం కూడా తెలిసింది. ముఖ్యంగా ఎందుకంటే ఆయన క్లినిక్ ఉన్నప్పుడు నేను ప్రిన్సిపల్ రావు సారు, పుల్లయ్య సారు ఎప్పుడు కూడా ఆయన దగ్గర పోయి మేము పోతే బీపీ చూపించుకుంటారని చెప్పేవాడు. ఎందుకంటే ఆయన బీపీ ఊరికి చూస్తాడు, షుగర్ ఊరికి చూపిస్తాడు అనమాట హాస్పిటల్లో. అటువంటి మహా వ్యక్తి చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు ఆయన చేసిన సేవ కార్యక్రమాలు కూడా అందరిలో చాలా హృదయాన్ని హత్తుకుని పోయినాయి. కానీ రేపు ఆగస్టు నాటికి ఆయన మన పెన్షన్ అసోసియేషన్ ఇంకా 2 సంవత్సరాలు పూర్తి కావాల్సింది. అంటే ఆగస్టు నాటికి ఆయన పీరియడ్ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు.
ఆయన సేవలు బాగా చేసినాడు అందరికీ కూడా, ప్రజలకు కానీ మన సంఘానికి కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా పాల్గొని మన చెట్లు నాటాలంటే అంత ఉత్సాహంగా ఆయన అందరికీ చెప్పి మనందరితో కూడా చెట్లు నాటించినాడు కాలేజీలో కూడా. ఎప్పుడు కూడా ఆయనకు చెట్లు ఉండాలా అనే దాంట్లో ఉంటాడు. పేషెంట్లకు కూడా బాగా మంచి మాటలు చెప్పేవారు. జబ్బు ఉన్నా కూడా జబ్బు లేనట్టుగా ఆయన మాటలతోనే జబ్బు బాగా అయ్యేటట్టు చేస్తూ ఉన్నాడు వాళ్ళు. అంత కారణంగా ఆయన గురించి చాలా ఇది చేసినా సార్ చెప్పడానికి కూడా నేను నమస్కారం.
ఆయన సజీవంగానే ఉన్నారు. నాకు ఆయన పరిచయం అతి కొద్ది రోజులు మాత్రమే, కొద్ది 1.5 సంవత్సరం మాత్రమే. కానీ ఆయన గురించి మిగతా పెద్దలందరూ చెప్పినట్టు త్యాగశీలి, ఏదైనా ఒక కార్యక్రమం ఉంటే దాన్ని వెనకబడి చేపించేవాడు. నాకు ఈ సంఘంలో వచ్చిన తర్వాత నా యొక్క యాక్టివిటీస్ చూసి నన్ను కార్యవర్గ సభ్యులుగా కూడా ఆయన రికమెండ్ చేసి నన్ను ఆ కార్యవర్గ సభ్యుల్లో కూడా ఒక బాధ్యతను అప్పగించినాడు. అదేంటంటే వీర సైనికులకు నేను మిలిటరీ డిపార్ట్మెంట్లో పనిచేసినాను. నేను మిలిటరీ మనిషిని కాదు, డిపార్ట్మెంట్లో ఇంజనీర్. నేను నన్ను ఎప్పుడు కూడా ఎంతో ప్రేమించి మీరు దేశం కొరకు సేవ చేసినారు అంటే నేను దేశం కొరకు సేవ చేయలేదు సార్, దేశం కొరకు ఉద్యోగం చేసినాను. నేను దేశం కొరకు సేవ చేసిన వారు సైనికులు. కానీ నన్ను అంత ఆదరించేవాడు. ఆ యొక్క కార్యక్రమము 1 రూపాయి వసూలు చేయండి గ్రేషియస్ గారు, మీకు ఈ బాధ్యతను అప్పగిస్తానని చెప్పి నాకు అప్పగించినప్పుడు నేను సార్ గారికి ఒక చిన్న విన్నపం చేసినాను. 1 రూపాయి అయితే నేను వసూలు చేయలేను సార్, ఎందుకంటే 1 రూపాయికు 10 రూపాయలు ఇచ్చిందంటే నేను 9 రూపాయలు ఎక్కడ వాళ్ళకు తిరిగి ఇవ్వగలను, మీ అనుమతితోటి 10 రూపాయలు చేస్తాం సార్ అంటే సమ్మతించినాడు. ఆ కార్యక్రమం దిగ్విజయముగా ఇప్పుడు ఆగస్టు నుంచి ఇప్పుడు జరుగుతూ ఉంది. ప్రతి నెల 500 రూపాయలు మన వాళ్ళందరూ మంచి సహకారంతో మంచి మంచి మనసుతో ఇచ్చినారు. అది ఈ నెల సెప్టెంబర్ వరకు, ఆగస్టు వరకు జరుగుతుంది. దాన్ని తదుపరి కూడా మేము కంటిన్యూ చేయాలని కార్యవర్గ సభ్యులు అనుకున్నాము. కాబట్టి అటువంటి క్రియాశీల